హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీ రవి బాలాజీ ఎలక్ట్రానిక్స్ చిలకపాలెం నుంచి. ఈ వెహికల్ వచ్చినప్పటికి విజయవాడకి చెందిన బండి అండి ఇది. ఇది డెక్ మన దగ్గర తీసుకున్నారు కొత్తది. ఒకసారి లోపలికి వెళ్ళి క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేద్దాం. ఇదిగోండి, మన షాప్ ముందే ఉంది వెహికల్. ఇదిగోండి, నేషనల్ హైవే ఇది. గుడివాడ అండి ఈ బండిది, విజయవాడ దగ్గర గుడివాడ. వస్తాను, లోపలికి వస్తాను. లోపలికి వచ్చి మీకు చూపిస్తాను ఎలా ఉందో ఏంటని. ఇదిగోండి, బండి లోపలికి వచ్చాము. ఇదిగోండి, మన ఇది మన లోగో, ఇది మన బ్రాండ్. ఇది లోపలికి వెళ్ళి ఒకసారి మన ఇదిగోండి ఈ బ్రాండ్ కేసెస్ బ్రాండ్లో వేసాను సెట్. ఇదిగోండి, ఇది కేసెస్ కంపెనీ బ్రాండ్లో సెట్స్. సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుంది. ఈ వారంటీ స్టిక్కర్ కూడా ఉంటుందండి డెక్ మీద. ఇదిగోండి, ఇదిగోండి స్పీకర్, సిక్స్ ఇంచ్ స్పీకర్స్ ఉన్నారండి దీనికి.
మనోడికి మన మనం చెప్పిన
హాయ్ అన్న, ఏం పేరన్నా?
కామేశ్వరరావు అన్న, గుడివాడ.
ఏ ఊరన్నా మంది? గుడివాడ. మన దగ్గర డెక్ వేయించారు కేసెస్ కంపెనీలో. ఎలా ఉంది క్వాలిటీ? ఎలా ఉంది?
చాలా బాగుంది అన్న.
బాగుందా?
బాగుంది.
మన బళ్ళు అందరికీ రిఫర్ చేస్తారా మన గుడివాడ బళ్ళకి?
చేస్తాం, చేస్తాం.
ఓకే. ఇవ్వండి, ఇంకా సెకండ్ డ్రైవర్ మెయిన్ ఈయన, హెడ్ ఆఫ్ the department అన్న. ఎలా ఉందన్న క్వాలిటీ?
హెడ్ ఆఫ్ the department ఏం లేదన్న, క్వాలిటీ అయితే బాగుందన్న, పర్ఫెక్ట్గా ఉంది.
క్వాలిటీ ఎలా ఉందన్న? ఓకేనా? మన మన షాప్ పేరు వచ్చినప్పటికి శ్రీ రవి బాలాజీ ఎలక్ట్రానిక్స్, చిలకపాలెం.
చిలకపాలెం.
మన దగ్గర ఆల్ యాక్సరీస్, లారీకి సంబంధించిన ఫ్యాన్ రిపేర్స్, హెడ్ లైట్ బల్బులు, సైడ్ మిర్రర్స్ అన్నీ ఉంటాయి. టేప్ రికార్డులు మన ఓన్ మేడ్ కూడా ఉంటాయి. బాక్సులు కూడా మన సొంతంగా తయారవుతాయి. నిన్ను మన బళ్ళు ఏమైనా ఉంటే చెప్పండి.
ఓకే అన్న, ఓకే.
క్వాలిటీ ఎలా ఉందన్న?
క్వాలిటీ మటుకు పర్ఫెక్ట్ అన్న.
ఓకే, thank you అన్న.